నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, చెప్పండి.
గురుగారు, numerology ప్రకారం బాగా కష్టాలను కొని తెచ్చే డేట్స్, ఇబ్బందులను కొని తెచ్చే డేట్స్ ఏమైనా ఉంటాయా గురుగారు? బాగా కష్టాలను ఫేస్ చేస్తున్నాము, ఎన్ని పరిష్కారాలు ఉపయోగించినా కూడా వాటి నుంచి విడుదల అవ్వట్లేము అనుకునే వాళ్ళకి మీ ద్వారా డీకోడ్ ఏమైనా దొరుకుతుందా?
ఎస్ ఎస్ సూపర్, ఖచ్చితంగా జరుగుతుంది. పాపం వీళ్ళే బాగా ఇబ్బంది పడేవాళ్ళు. అంటే కష్టాల కడలి అంటారు చూసారా, అంటే <laughs> మనం మామూలుగా సో పెద్ద వాటర్లో కడలి ప పడవపోతూ ఉంటుంది, మునిగిపోతూ ఉంటుంది, అలా ఇలా వీళ్ళు బాగా టెన్షన్ పడుతూ ఉంటారు.
అవును.
సో ఇలాంటి డేట్లలో మనకి రెండు సిరీస్ బాగా మనకి ఎప్పుడు కూడా ఫస్ట్ పేజీలో ఉండే, ఫస్ట్ రోలో ఉండే ఈ రెండు సిరీస్ ఉంటాయి. నెంబర్ వన్, ఎవరి డేట్ ఆఫ్ అయితే ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఆరు, ఈ మూడు డేట్లు.
ఇరవై ఆరు.
ఓకే, దీన్ని ఎయిత్ సిరీస్ అంటారు. ఇంకొక సిరీస్ వచ్చి నాలుగవ సిరీస్. వీళ్ళు ఏంటంటే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఈ రెండు రెండు సిరీస్ దాదాపు దగ్గర రిలేటెడ్గా వీళ్ళు బాగా ఇబ్బందులు పడుతూ ఉంటారు గాయత్రి గారు. ఎందుకంటే వీళ్ళు రెండింటి కూడా డిఫరెంట్ అధిపతులు ఉంటారు. ఇప్పుడు నాలుగు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటికి ఏమో రాహు అధిపతి, రాక్షసుడు ఆయన. ఇప్పుడు ఎంత మంచిగా ఉన్నా వీళ్ళకి ఎప్పుడో ఒకసారి ఈ రాక్షసుకు సంబంధించిన గుణాలు బయటపడతా ఉంటే అవే ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి వీళ్ళకి.
ఓకే.
అందుకే దీన్ని ఇంటర్నల్గా కొన్ని కొన్ని సందర్భాల్లో దీన్ని ఎప్పుడు కూడా మేము కొన్ని పరిభాషలో చెప్పినప్పుడు దీన్ని రౌడీ నెంబర్ అంటాం. వీళ్ళకి ఆ పోలికలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇప్పుడు ఉన్నత వీళ్ళు చాలా బాగుంటారు, చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు, మంచిగా టై ఇన్ షర్టు, మంచి నీట్గా, భాష కూడా చాలా అఫీషియల్ లాంగ్వేజ్లో చాలా బాగుంటారు వీళ్ళు. కానీ ఏదైనా కొంత తేడా వచ్చిందనుకోండి రివర్స్ అయిపోతారు. అందుకే దీన్ని రౌడీ నెంబర్ అంటాం. ఇప్పుడు వెరీ స్టార్టింగ్లో వీళ్ళ మీద మనం కేర్ తీసుకోలేదనుకోండి, సో వీళ్ళు చిన్న చిన్నగా లీగల్ కేసులో ఇరుక్కున్నారంటే అట్లా పెద్ద నేరస్తులుగా
అంటే ఎలాంటి కేర్ తీసుకోమంటారు?
అంటే వీళ్ళని కంట్రోల్లో ఉంచుకోవాలి మనం ఎప్పుడు కూడా. సపోజ్ పిల్లలు ఉన్నారు మనకి, వీళ్ళని ఒక కంట కనిపెడతా ఉండాలి ఈ తేదీలో పుట్టిన వాళ్ళకి, ఎందుకంటే కొంచెం ఒక కంట కనిపెడతా ఉండాలి.
ఆహా, ఈ తేదీలో పుట్టిన వాళ్ళని.
కానీ వీళ్ళు బ్రెయినర్ పీపుల్. వీళ్ళకి ఏంటంటే ఈ ఈ భాగం ఏదైతే తల నుంచి పై భాగం, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, మెదడు, సో ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి వీళ్ళకి. బ్రెయిన్ అయితే అసలు సూపర్ ఫాస్ట్. మీరు ఏదన్నా చెప్పారంటే వెంటనే దానికి ఆన్సర్ చెప్పేస్తారు, అంత ఫాస్ట్గా ఉంటారు, మంచి టెక్నికల్ మైండ్తో ఉంటారు వీళ్ళు. నాలుగో నెంబర్ వాళ్ళు. వీళ్ళు జాబ్స్ కూడా ఐటీలో ఉంటాయి, ఎక్కువ IT డిపార్ట్మెంట్లో ఉంటారు వీళ్ళు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వైపు మంచి కంప్యూటర్ నాలెడ్జ్ ఇలాంటి వాటిలో ఉంటారు వీళ్ళు. అందుకే వీళ్ళు డిగ్నిఫైడ్గా ఉంటారు, చాలా బాగుంటారు. కానీ ఎప్పుడైనా తేడా వస్తే మాత్రం చాలా ఇబ్బంది ఇబ్బంది గురి చేస్తూ ఉంటారు. అందుకే వీళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి పిల్లలైతే. సో వీళ్ళకి ఈ డేట్లు ఎంత డేంజర్ అంటే ఈ నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి నా నా సెల్ఫ్ చెప్తున్నాను, నా అనుభవం చెప్తున్నాను.
హ్మ్.
నేనైతే ప్రయాణం కూడా చేయను ఈ డేట్లలో, ఎందుకంటే అంత టెరిఫిక్గా ఉంటాయి, ప్రమాదాలు కొని తెచ్చుకునేటట్టు ఉంటుంది. నేను కూడా మన ఆడియన్స్ కూడా చెప్తున్నా, ఈ డేట్లలో నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో పెళ్ళిళ్ళు పెట్టుకోకండి, పేరెంటాలు పెట్టుకోకండి, గృహప్రవేశాలు పెట్టుకోకండి, ఆ తర్వాత మీరు ప్రయాణం చేయకండి.
హుహు.
మెయిన్గా ఎప్పుడైనా మీకు ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
మీరు కార్ నెంబర్లు తీసుకోవద్దు, ఇంటి నెంబర్లు పెట్టుకోవద్దు తిరిగి, ఇలాంటి మొబైల్ నెంబర్ టోటల్ నాలుగు రాకూడదు.
హ్మ్. హుహు.
చాలా డేంజరస్ ఉంటాయి ఇవి, చూసుకోండి మీరు ఒకసారి. కరెంట్ తర్వాత మొబైల్ నెంబర్లు ఎక్కువసార్లు రిపీట్ కావద్దు, మళ్ళీ నాలుగో నెంబర్.
హ్మ్. అంటే వీళ్ళు డీకోడ్ ఎలా చేసుకోవచ్చు? ఒకవేళ అంటే ఈ తేదీలో పుట్టని వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్‌ని ఫేస్ చేస్తూ ఉంటారు కదా!
ఎస్,
వాళ్ళు కూడా ఈ రెమెడీ యూజ్ చేయొచ్చా?
తక్కువ తక్కువ పర్సంటేజ్లో వచ్చేస్తే మనమే మన సబ్జెక్ట్ ఇప్పుడు ఇలా మనం చెప్తుంది ఏంటంటే బాగా కష్టపడుతున్న వాళ్ళు, కష్టాల కడల్లో
ఆహా! ఆహా! అంటే బాగా కష్టం వచ్చే వాళ్ళు ఈ తేదీలో మాత్రమే పుడతారు.
ఈ తేదీలో దీంట్లోనే ఉంటారు, ఇబ్బందులు పడే వాళ్ళు మొత్తం దీంట్లోనే ఉంటారు మేడం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏదో ఒక ఎఫెక్ట్లో ఇరుక్కొని బాగా కంగారు కంగారుగా ట్రబుల్స్ పడే వాళ్ళు వీళ్ళే ఉంటారు.
ఓకే. హ్మ్. ఓకే. రెమెడీ కూడా తెలియజేయండి గురుగారు.
ఎస్, రెమెడీ ఏంటంటే వీళ్ళకి రాహు మనకి బాగా శాంతించాలంటే మీకు దైవ దర్శనమే దీనికి సంబంధించింది.
హ్మ్.
తర్వాత లక్కీ నెంబర్స్లో పెట్టుకోవాలి.
హ్మ్.
వీళ్ళ లక్కీ నెంబర్ వచ్చేసి మనకి నాలుగు వాళ్ళకి one six seven, ఒకటి ఆరు ఏడు.
One six seven. హ్మ్. ఈ నంబర్స్‌ని ఎలా యూజ్ చేయాలి?
ఏడును మళ్ళీ హోల్డ్ చేయాలి, ఏడును వాడొద్దు. మళ్ళీ ఏడు కేతు నెంబర్, ఇది మనకి వీళ్ళ లక్కీ నెంబరే, అంటే వీళ్ళ శరీరం అది, అంటే ఏదైతే తల, దీనికి స్టోరీ మళ్ళీ పెద్దగా ఉంటుంది, రాహు కేతువులు ఎవరు అని చెప్పడానికి.
ఆహా! హుహు.
సో ఏడో నెంబర్ కేతు, నాలుగో నెంబర్ రాహు, వీళ్ళు రెండు కలిస్తే రాహు కేతు కలిస్తే ఒక శరీరం అయిపోతుంది, ఒక ఒక సంపూర్ణమైన ఒక వ్యక్తి అయిపోతాడు, రాక్షసుడు అయిపోతాడు.
హ్మ్.
ఇది తల వేరు మొండె వేరు అనమాట.
హ్మ్.
తల మొండెం కలిపితే ఒక శరీరం, అట్లా కాదు. సో ఏడును కూడా మనం ఇక్కడ హోల్డ్ చేయాలి, ఒకటి ఆరును పట్టుకోవాలి వీళ్ళు.
హ్మ్.
వీళ్ళ మొబైల్ నెంబర్ మొత్తం టోటల్ చేస్తే ఒకటిలో ఉండాలి లేదా ఆరులో ఉండాలి.
హ్మ్.
ఓకే, వీళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఒకటిలో ఉండాలి లేదా ఆరులో ఉండాలి, లేకపోతే రెండు పెట్టుకుంటే బెటర్, అదే ఒకటి ఇది ఒకటి పెట్టుకుంటే ఇంకా సూపర్, రైట్.
హ్మ్. ఓకే.
ఈ నేమ్లో అక్షరాలు టోటల్ చేస్తే కూడా వీళ్ళ లక్కీ నెంబర్ అయి ఉండాలి, నేమ్కి నెంబర్ వేస్తే కూడా వీళ్ళ లక్కీ నెంబర్ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మీరు కార్ నెంబర్ అలాగే ఉండాలి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అలాగే ఉండాలి, వెహికల్ నెంబర్ అలాగే ఉండాలి, మీ మ్యారేజ్ డేట్ మీరు లక్కీలో ఉండాలి, లేకపోతే రీమ్యారేజ్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే గురుగారు.
ఇవన్నీ చేసుకుంటే వీళ్ళ లైఫ్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
లేదంటే మాత్రం కష్టాల కడలియే.
అంటే మిమ్మల్ని కన్సల్ట్ అవుతే మీరు ఇవన్నీ చెప్తారా?
ఎస్, ఖచ్చితంగా దీనికి సంబంధించిన టోటల్ రెమెడీ మనం క్లారిఫై చేసేస్తాం, క్లియర్గా ఇచ్చేస్తాం, ఎలాంటి టెన్షన్ లేదు.
ఓకే.
సో దేనికైనా ఏ నెంబర్కైనా మనం ఇంకా సపోర్టింగ్ నెంబర్ ఏదో మిస్ అయి ఉంటుంది, దాన్ని మనం వెరిఫై చేసి దానికి అటాచ్ చేస్తాం, ఆటోమేటిక్గా వీళ్ళు దూసుకుపోవచ్చు.
హుహు. ఓకే.
ఇక ఇంకొక సిరీస్ వచ్చేసి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు, ఇది కూడా కష్టాల కడలి నెంబరే.
హ్మ్.
ఎందుకంటే దీని అధిపతి శనీశ్వరుడు.
హుహు.
శనీశ్వరుడు ఏంది, ఈయన అంటే చెడ్డోడని కాదు కానీ కొంచెం హెవీగా ఉంటాడు, పోవటం కష్టం, వస్తే పోవటం కష్టం, కొంచెం టైం తీసుకుంటాడు, టైం లాగిన అయింది.
హ్మ్. హుహు.
దాంట్లో వీళ్ళు బాగా స్ట్రగుల్ అవుతూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళకు నానా కష్టాలు, అంటే వీళ్ళకి డైవర్స్లు అవుతా ఉంటాయి, తర్వాత పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతూ ఉంటాయి, బిజినెస్లు పెడితే నడవు, వ్యాపారాలు చేస్తున్నాడు, ఏది చేసినా కూడా వీళ్ళకి ఎప్పుడు వెనక్కి లాగినట్టే ఉంటుంది, ఎవడో కాళ్ళు పట్టుకుని వెనక్కి లాగుతున్నట్టు ఉంటుంది. కాబట్టి వీళ్ళు కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే.
వీళ్ళ లక్కీ నెంబర్ వచ్చేసి ఐదు ఆరు ఎనిమిది. వీళ్ళు కూడా ఐదును ఆరును గట్టిగా పట్టుకోవాలి, ఎనిమిదిని పక్కన పెట్టేసి ఐదు ఆరుని గట్టిగా పట్టుకుంటే వీళ్ళు దూసుకుపోవచ్చు.
పట్టుకోవడం అంటే వాళ్ళు ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు ఈ డేట్స్లో వెళ్ళడము లేదా
ఈ డేట్స్లో చేసుకోవాలి, ఈ డేట్స్లో చేయాలి. ఐదో తారీఖు ఆరో తారీఖు డేట్లలో చేయాలి, ఐదు పద్నాలుగు ఇరవై మూడు డేట్లలో చేయాలి, ఆరు పదిహేను ఇరవై నాలుగు డేట్లలో చేయాలి.
ఓకే ఓకే
చేసినప్పుడు వీళ్ళకి సూపర్గా ఉంటుంది.
ఓకే.
లేదంటే అన్నీ మళ్ళీ ఇబ్బందికరం. ఇంకా వీళ్ళు పోయి రాంగ్ డేట్లు ఏదైనా చేశారనుకోండి, ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మించారు, ఆల్రెడీ కష్టాల కళ్ళలో ఉన్నారు.
అవును.
మళ్ళీ పోయి వీళ్ళు మళ్ళీ ఎనిమిది పదిహేడు అరవై ఆరు డేట్లలో చేశారనుకోండి, అక్కడ ఇబ్బంది. లేదా నాలుగు పది ఇరవై రెండు ముప్పై ఒకటిలో చేసిన ఆడ ఇబ్బంది, వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అంటే డేట్లు కొన్ని వైబ్రేటెడ్ డేట్స్ ఉంటాయి, ఆ డేట్స్ని కనుక వీళ్ళు పట్టుకుంటే, ఇప్పుడు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మించిన వాళ్ళకు అదృష్టం, ఎందుకంటే ఐదు ఆరు నెంబర్ లక్కీ నెంబర్ల కింద ఉన్నాయి వీళ్ళకి, రెండు కూడా సూపర్ నెంబర్స్ అన్నమాట.
అవును.
ఈ రెండు నెంబర్ని పర్ఫెక్ట్ పట్టుకుంటే వీళ్ళు దూసుకుపోవచ్చు.
ఓకే గురుగారు.
సో అది చేయండి, ప్లానింగ్ చేస్తే మీకు అద్భుతంగా పోవచ్చు. ఈ కష్టాలు కడలి సిరీస్ నెంబర్లలో ఈ రెండు బాగా ముందుంటాయి. వీటి పర్ఫెక్ట్ రెమెడీస్ చేసుకున్నారంటే ఆటోమేటిక్గా వీళ్ళు కూడా సెట్ అయ్యి హ్యాపీ జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే గురుగారు, కష్టాలని కొని తెచ్చే నంబర్ ఏంటి అంటే numerology ప్రకారం ఎంతో క్లియర్గా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
సూపర్. Yes <laughs> yes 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 Kalyani.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి numerology గురించి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.